హలో అండి, అందరికీ నమస్కారం. గుణింతపు గుర్తు గుడి దీర్ఘంతో వచ్చే పద గుణింతాక్షరాలు అయితే నేర్పించామండి. ఈరోజు గుణింతపు గుర్తు కొమ్ముతో వచ్చే గుణింతాక్షరాలు అయితే నేర్పిద్దాం. అవి ఎలా చదవాలి అనేది పిల్లలకు ఈజీగా చదవడానికి నేర్పిద్దామండి. చూడండి, కొమ్ము కొమ్ముతో వచ్చే గుణింతాక్షరాలు. కా కొమ్మిస్తే కు, కా కొమ్మిస్తే కు, ఖా కొమ్మిస్తే ఖు, ఖా కొమ్మిస్తే ఖు, గా కొమ్మిస్తే గు, ఘా కొమ్మిస్తే ఘు, చా కొమ్మిస్తే చు, ఛా కొమ్మిస్తే ఛు, జా కొమ్మిస్తే జు, ఝా కొమ్మిస్తే ఝు, టా కొమ్మిస్తే టు, ఠా కొమ్మిస్తే ఠు, డా కొమ్మిస్తే డు, ఢా కొమ్మిస్తే ఢు, నా కొమ్మిస్తే ను. చూడండి, గుణింతపు గుర్తు కొమ్ముతో వచ్చే గుణింతాక్షరాలు. కా కొమ్మిస్తే కు, ఖా కొమ్మిస్తే ఖు, ఇక్కడ అండర్లైన్ చేస్తున్నా. గా కొమ్మిస్తే గు, ఘా కొమ్మిస్తే ఘు, ఒత్తి పట్టి పలకాలి. చా కొమ్మిస్తే చు, ఛా కొమ్మిస్తే ఛు, జా కొమ్మిస్తే జు, ఝా కొమ్మిస్తే ఝు, టా కొమ్మిస్తే టు, ఠా కొమ్మిస్తే ఠు, డా కొమ్మిస్తే డు, ఢా కొమ్మిస్తే ఢు, నా కొమ్మిస్తే ను. ఇలా పిల్లలకు ఈజీగా గుణింతాక్ష అంటే గుణింతాలు.